Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఇరవై ముప్పయో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్ అనమాట. అలాగే ఈ నాలుగు మండీల్లో ఎటువంటి ధరలు వెళ్తున్నాయో తెలుసుకున్నాం. ఇరవై ఐదు కిలోల బాక్సులు తిరిగిడేకాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకు ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్లో తొమ్మిది వందలు టాప్ ధర ఈరోజు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి, అలాగే మదనపల్లి నుంచి, గుర్రంకొండ, అనంతపురం నుంచి అయితే స్టాక్ అనేది పోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్ నుంచి కూడా వస్తూ ఉంటుంది. అన్ని మార్కెట్లో డౌన్ కొంచెం అయినట్లు రేట్లు ఇక్కడ కూడా కొద్దిగా తగ్గాయి అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.